ఈ బుల్లెట్ ఈ వ్యక్తికి తాకడానికి దాదాపు 20 సంవత్సరాలు పట్టింది. 1883లో హెన్రీ మరియు మెస్సీ ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకున్నారు. అయితే ఒకరోజు హెన్రీ తన గర్ల్ ఫ్రెండ్ అయిన మెస్సీకి బ్రేకప్ చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మెస్సీ బ్రేకప్ చెప్పిన బాధను తట్టుకోలేక వెళ్ళి నీళ్ళలో దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. ఈ విషయం తెలుసుకున్న మెస్సీ తమ్ముడు మా అక్కని చంపిన వాడిని ఎలాగైనా సరే చంపాలని చెప్పి ఒక రివాల్వర్తో హెన్రీ ఇంటి దగ్గరికి వెళ్ళి దూరం నుంచి హెన్రీపై షూట్ చేస్తాడు. కానీ ఆ బుల్లెట్ వెళ్ళి ఒక చెట్టుకు తగులుతుంది. ఈ విషయం సరిగ్గా గమనించకుండా మెస్సీ తమ్ముడు హెన్రీ చనిపోయిండని అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాక తన అక్క చనిపోయిందని బాధని తట్టుకోలేక తనకు తానుగా షూట్ చేసుకొని చనిపోతాడు. కానీ హెన్రీ మాత్రం ఇంకా బ్రతికే ఉంటాడు. ఆ బుల్లెట్ ఏమో హెన్రీ ఇంటి దగ్గరలో ఉన్న చెట్టు లోపలనే ఉండిపోతుంది. అలా 20 సంవత్సరాల తర్వాత హెన్రీ బుల్లెట్ తగిలిన చెట్టుని తొలగించాలని చెప్పి TNT బాంబ్తో పేలుస్తాడు. అది పేలగానే చెట్టు లోపల ఉన్న బుల్లెట్ బయటికి వచ్చి హెన్రీ తలకు తాకి అక్కడికక్కడే చనిపోతాడు. 20 సంవత్సరాల తర్వాత కర్మ పనిచేసిందని మీరు నమ్ముతున్నారా? కింద కామెంట్ చేయండి.